Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధరణ నామములో మీ అందరికీ పునరుద్ధరణ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును గమాలియేలను ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుష్యులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. మనందరము కూడా ఆత్మ సంబంధముగా మన జీవితాలను మన కుటుంబాలను కట్టుకుంటూ క్రీస్తు రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడుతూ మన తోటి వారిని సిద్ధపరచవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని ప్రతి ఒక్కరము కూడా గుర్తెరిగి అలాగు ప్రార్థనాపూర్వకంగా ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఆది అపోస్తుల ద్వారా దేవుడు అద్భుతాలను ఆశ్చర్య కార్యాలను జరిగిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడు సద్దుకైల తెగవారు అది చూసి సహించలేక వారిద్దరిని కూడా బలత్కారముతో పట్టుకుని చెరసాలలో బంధిస్తారు. అయితే దేవుని దూత అద్భుత రీతిగా వారిని విడిపించి దేవాలయములో నిలబెట్టినప్పుడు దేవాలయములో వారు నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెబుతున్నప్పుడు ఉదయాన్నే బంట్రూతును పంపించి చెరసాలలోంచి వారిని తీసుకురండి అన్నప్పుడు వారు వెళ్ళి చూసేసరికి చెరసాల భద్రపరచబడి ఉంటది కానీ వారు అక్కడ ఉండరు. ఒకరు వచ్చి చెబుతారు వారు దేవాలయంలో నిలబడి మాట్లాడుతున్నారు అన్నప్పుడు వారందరూ అక్కడికి వచ్చి మేము మీకు చెప్పేము కదా ఈ నామమును గూర్చి బోధించొద్దని, యెరూషలేముని బోధతో నింపేశారని వారు మత్సరపడినప్పుడు వారందరూ కూడా వీళ్ళను చంపాలని ఉద్దేశిస్తూ ఉంటా. అలాంటి పరిస్థితులలో అక్కడ గమాలియేలు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు ఒక గొప్ప సలహానిచ్చాడు. ఈ యొక్క గమాలియేలును గూర్చి గనక మనం ఆలోచన చేసినట్లయితే గమాలియేలు అనే మాటకి అర్థం ఏంటంటే దేవుని బహుమానం అని అర్థం. ఇతడు ఆ ప్రజల చేత ఘనత నొందినవాడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ఇతడు పరిసయ్యుడు, ఇతడు యూదులలో మంచి పేరును సంపాదించిన వాడిగా ఆ సన్హెడ్రిన్ సభలో ఇతడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అపోస్తులైన పౌలు గారు గురువుగా ఉన్నాడు. నీతియుక్తమైనటువంటి ప్రవక్తను కలిగిన వాడుగా, భక్తి పరుడుగా, ఇంకా చెప్పాలంటే అతడున్నప్పుడు ధర్మశాస్త్రమును ప్రజలందరూ అనుసరించడానికి కారకుడుగా ఉన్నాడు. ఆ సన్హెడ్రిన్ సభలో ఉన్న వారందరూ వారిని చంపాలనుకున్నప్పుడు వారికి ఒక సలహా ఇస్తున్నాడు. ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టండి. ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినది కాదని. ఒకవేళ అది మనుషుల వలన అయితే వ్యర్థమైపోద్ది. ఎందుకు అనంటే ఇంతకు ముందు దూదా అనతడు గొప్ప నాయకుడిగా ప్రజలను ప్రేరేపించి చివరికి అతడు చంపబడ్డాడు. అతని తర్వాత యోధా కూడా ప్రజలను ఎంతగానో ప్రభావితం చేశాడు, కానీ అతను కూడా చనిపోయాడు. వారిద్దరూ చనిపోవడం ద్వారా వారిద్దరి యొక్క ఉద్యమము ఆగిపోయింది. గమాలియేలు అదే చెబుతున్నాడు, ఇది మనుషుల వల్ల కలిగిందైతే ఆగిపోద్ది, దేవుని వలనైతే దానిని మీరు వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడుదురేమో సుమి, జాగ్రత్త అని వారిని హెచ్చరించాడు. ఒక సలహా వారికి ఇచ్చాడు. అతడు జ్ఞానము కలిగిన వాడు, వివేకము కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు, నీతి కలిగినటువంటి గమాలియేలు యొక్క సలహాను వారు పాటించారు. మనుషుల వలన ప్రారంభించబడింది అయితే వారితో అంతమైపోద్ది, కానీ ఇది దేవుని వలన ప్రారంభించబడ్డది. యేసుక్రీస్తు మరణించిన తర్వాతే ఈ సువార్త ప్రపంచమంతటా కూడా వ్యాప్తి చెందింది. సువార్తను ఎవరు కూడా ఆపలేరు. సువార్తకు వ్యతిరేకంగా ఎవరు నిలబడినా వారెవరు కూడా చరిత్రలో నిలిచిన దాఖలు లేవు. గమాలియేలు వారికి సలహా ఇచ్చినప్పుడు వారందరూ కూడా అతని మాట విని పేతురు యోహానులను విడిచిపెడతారు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, దేవుని పిల్లలుగా సువార్తకు మనము సహకరించేవారుగా ఉండాలి. మనం ఇచ్చే సలహా ఇతరులకు మేలు చేసేదిగా ఉండాలి, ఇతరులకు క్షేమాన్ని కలగజేసేదిగా ఉండాలి. అనేక మంది కపటమైన సలహాలు ఇచ్చేవారు మనం చూస్తూ ఉన్నాం. సొలొమోను కుమారుడైనటువంటి రెహబామునకు అభిషేకము చేసినప్పుడు ఆ దేశంలో ప్రజలందరూ వచ్చి, రాజా మేము మీకు దాసులమై ఉంటాము, మీ నాన్నగారు మా మీద భారముగా కఠినమైన దాస్యమును మా మీద ఉంచారు, అది బరువుగా ఉంది, కొంచెం తేలిక చేయమన్నప్పుడు రెహబాము తన తండ్రితో ఉన్న పెద్దలను పిలిచి అడిగినప్పుడు వారందరూ చెప్తారు, నీవు ఈ జనులకు దాసుడివై సేవ చేసినట్లు మృదువైన మాటలతో ప్రత్యుత్తరం ఇమ్మన్నప్పుడు, తన తోటి వయసు వారిని పిలిచి స్నేహితులను అడిగినప్పుడు వారు కపటమైన ఆలోచన ఇచ్చినప్పుడు రెహబాము రాజ్యము పోయింది. రెహబామును బట్టి రెండుగా రాజ్యము చీలిపోయింది. గమాలియేలు ఇచ్చినటువంటి ఆ సలహాను వారందరూ పాటించారు. ఇక్కడ దేవుని కార్యము జరిగింది. పేతురు యోహానులు విడిపింపబడ్డారు. వారు దేవుని సువార్తను ఆ రోజు మొదలుకుని వారు ప్రతి దినము దేవాలయంలోను ఇంటింటను అనేక ప్రాంతాలు తిరిగి ఈ సువార్తను వారు ప్రకటించారు. దేవుని పిల్లలుగా ఉన్న మనందరము కూడా మన సలహా గాని, మన ఆలోచన గాని, దేవుని సువార్తకు గాని, సంఘానికి గాని, సేవకునికి గాని, తోటి విశ్వాసకి గాని నష్టము కలగకున్నట్లు, అది వారి క్షేమాభివృద్ధిని కలగ చేయగలిగినట్లు మనందరము పరిశుద్ధాత్మను కలిగి మనము ఉన్నతమైన ఈ అనుభవాలలోనికి నడిపించినట్లు ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. అటు దైవకమైన కృప మనందరము పొందుదాము. దేవుని సువార్త కొరకు ప్రయాసపడదాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా మీ బిడ్డలందరి పక్షంగా మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించి వారిని, వారి కుటుంబాలను మీరు రక్షించండి. రక్షణ ఆనందాన్ని వారికి కలగచేయండి. మీ పరిశుద్ధాత్మ నింపుదల దయచేయండి. ప్రతి ఒక్కరూ మీ ఆశీర్వాదానికి వారసులగునట్లు సహాయం చేయండి. నిశ్చయముగా మేమందరము సువార్తకు సహకరించేవారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మేమందరము మీ రాకడకు సిద్ధపడినట్లు అటు దైవకమైన కృపచేత మమ్మల్ని నింపండి. ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి పక్షముగా మీ దాసుడిగా నేను ప్రార్థిస్తున్నాను. మీరే కార్యములను జరిగించి వారి జీవితాల్లో గొప్ప విడుదల, స్వస్థత, ఆశీర్వాదము, రక్షణ, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును మీరు అనుగ్రహించి మీ నిశ్చయత్వము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.